ఒక టి నాయకుడు హరికృష్ణ అనే నాయకుడు నిన్న ప్రెస్ మీట్ లో ఏం చెప్పాడంటే మీరు కానీ ఈసారి ప్రెస్ మీట్ గానీ చెప్తే మీ మెడలకు పరకలు చేస్తామని చెప్పాడు అయ్యా మేము నిజాలే మాట్లాడుతాం అబద్ధం అనేది మాట్లాడు ఎందుకంటే మేము నేర్చుకుంది నిజం నువ్వు ఎక్కడికి రమ్మన్నా ఏ సెంటర్కి రమ్మన్నా మేము వస్తాం ఏ మీ పార్క వేస్తామో చూపించు లేదంటే పెట్రోల్ ఖర్చు కూడా వేస్ట్ నీకు మేమే వచ్చి నీ దగ్గర కూర్చుతాం ఆ ఏదో సమాధానం మాకు చెప్పునైనా ఎందుకనైనా ఈ పెద్ద గురు మాట్లాడి మాట్లాడతావు ఏదన్నా మాట్లాడేటప్పుడు ఆలోచించి నీతి నిజాయితీగా మాట్లాడు మేమేదో అభివృద్ధి చేయలేదని అని చెప్తున్నాం మేము అభివృద్ధి ఎందుకు చేయలేదు మూడేళ్లలో మేము పంచాయతీ నగర పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి ప్రసన్న కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అమృత ప్రథమ కింద ఎనభై ఐదు కోట్ల రూపాయలు తీసుకుని వచ్చారు అదే విధంగా నుడా గ్రాంట్ పదహారు కోట్ల రూపాయలు తీసుకుని వచ్చారు కోటి అరవై లక్షలు పెట్టి సెంట్రల్ రేటింగ్ తీసుకొని వచ్చారు అదే విధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తే రెండు కోట్ల రూపాయలు అది కూడా మీ తెలుగుదేశం ఇద్దరు డి కౌన్సిల్ గెలిచినా మీ కూడా ఇచ్చాయి మేము ఇక్కడ ఎక్కడ పక్షపాతం ఎక్కడ మేము చూపించలేదు ఈరోజు నిన్న ఒక కార్యక్రమం మున్సిపల్ మీటింగ్ జరిగితే ఆ మీటింగ్ లో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు వస్తే ఆ ఫండు మా కౌన్సిల్ ఎవ్వరీయకుండా మీ బినామీ నాయకులు పెట్టి మీ నాయకు ఈడీపీ నాయకులే ఆ పన్ను చేస్తున్నారు ఆ పన్ను కూడా సక్రంగా లేవు కావాలంటే వచ్చి చూసుకోవాలండి లేదా మీరు దమ్ము ధైర్యం ఉంటే రాండి ఆ పన్ను మీరు చేశారా లేదని మేము నిరూపిస్తాం ఏ విధంగా చేశారనేది కూడిక తీవని చెప్పిస్తే పైన పైన కూడికలు తీసి ఆ కూడిక మొత్తం పైన వేసేసి ఏ నాలుగు లక్షల ఒక ఉడపది కాలం మీద ఐదు లక్షల రూపాయలు ఉంటే నాలుగు లక్షల ఎనభై రూపాయలు తీసుకొని మీరు తీసుకున్నారు ఈ విధంగా మీరు సంపాదించుకుంటున్నారు మేము ఏ రోజు కూడా మీకు అటువాలి మాట్లాడేటప్పుడు నీతి నిజాయితీగా మాట్లాడండి మేము ఏ రోజు తర్వాత మేము ఇప్పుడు జారీ చేసామే కానీ మేమేం చేయాలి మీ గురించి ఎక్కడ ఏమీ మాట్లాడడం లేదు దయవంచినైనా మాట్లాడేటప్పుడు మా జిల్లా అధ్యక్షుడు కాకండ గోవర్ధన్ గురించి కానీ మా రాష్ట్ర నాయకుడు జగన్మోహన్ రెడ్డి గురించి ఎక్కడ కూడా అవాకులు చవాకులు చప్పవాకండి ఏదైనా దమ్ము ధైర్యం రాండి నిజంగా కూర్చొని మాట్లాడుకున్నాము మీరు కానీ మేము కాని